హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శరణ్య అలా వస్తూ ఉంటే ఆ డ్రైవర్ వేరే అతనితో మాట్లాడుతూ నవ్వుతూ కనిపిస్తాడు. అతన్ని చూసి కార్ వైపు చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ కార్ ఇతనిదే అయి ఉంటుంది అని అనుకుంటుంది. ఇక అప్పుడే గుర్తు తెచ్చుకుంటుంది, కార్ వెళ్ళేటప్పుడు వెనకాల నెంబర్ ప్లేట్ ఉండదు కదా, అది చూసి గుర్తు తెచ్చుకొని ఇదే కార్ అని అనుకుని తన స్కూటీ అక్కడ ఆపేసి వెళ్ళి డ్రైవర్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏయ్ ఈ కారు నీదేనా అని అడుగుతుంది. అవును, ఎవరమ్మా నువ్వు అలా పిలుస్తున్నావు అని అంటే, రేయ్ నీకేంట్రా మర్యాద ఇచ్చేది, నువ్వు మా పెద్దత్తయ్యని యాక్సిడెంట్ చేసావు కదరా నిన్న అని అంటే, అదేంటి అలా మాట్లాడుతున్నారేంటి, నేను యాక్సిడెంట్ చేయటం ఏంటి, నేను చేయలేదు అని అంటాడు అతను. అప్పుడే పక్కనే ఉన్న అతను అంటాడు, అయ్యో ఎందుకమ్మా అలా అంటున్నావు, ఇతను రెండు రోజులుగా కారే తీయలేదు, అసలు వెళ్ళనే లేదు అని అంటూ అనేసరికి, వెళ్ళలేదు అంటారేంటి, నిన్నే యాక్సిడెంట్ చేశారు, నా కళ్ళారా చూశాను, ఇదే కార్ అని అనేసరికి ఇక అప్పుడే అతను గుర్తు తెచ్చుకుంటాడు, నాతో నా దగ్గర తీసు డబ్బులిచ్చి కార్ తీసుకెళ్ళిన ఆవిడ యాక్సిడెంట్ చేసిందనుకుంటా అని అనుకుని ఇలా అంటాడు. లేదమ్మా నేను చేయలేదు అని అంటూ చెప్పేసరికి, నువ్వు చేయలేదంటే నేను నమ్మాలా, పదరా మా అత్తయ్య దగ్గరికి వచ్చి మర్యాదగా సారీ చెప్పు అంటే, ఏంటి నేను సారీ చెప్పాలా అంటే, ఏ నువ్వు కాకపోతే ఇంకెవడు చెప్తాడొచ్చి, పదరా మర్యాదగా వచ్చి సారీ చెప్తావా లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా అని అంటే, ఇంకా అప్పుడే అతను భయపడుతూ వద్దు నన్ను వదిలేసేయండి అని అంటూ ఉంటే, వదిలేటమ్మా నిన్ను ఎలా వదిలేస్తాను అనుకున్నావురా, పదరా పద అని అంటూ ఇలా కాలర్ పట్టుకొని లాక్కెళ్తూ ఇంకా పక్కనే ఉన్న అతనికి చెప్తూ ఉంటుంది, కొంచెం నా బండి ఇక్కడే ఉంటుంది చూసుకోండి అంటే, సరేనమ్మా అని అంటాడు. అప్పుడే శరణ్య అతన్ని కాలర్ పట్టుకొని లాక్కొని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లోకి అలా ఫాస్ట్గా తీసుకెళ్ళి గట్టిగా తోసేస్తుంది. ఇక ఇంట్లో వెళ్ళి అలా కింద పడతాడు అతను. అందరూ దగ్గరికి వస్తారు. ఏంటమ్మా ఎవరితను అని అంటూ ఉంటే, మన పెద్దత్తయ్యకి యాక్సిడెంట్ అయ్యేలా చేసింది వీడే, వీడి వల్లే యాక్సిడెంట్ అయింది, ఈ వీడి కారే వచ్చి గుద్దింది, వీడే గుద్దాడు అని అంటే ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే వీడా అని అంటూ ఉంటే, అవును వీడే అని అంటే ఒక్కసారిగా దర్శన్ ఫాస్ట్గా వచ్చేసి కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటాడు. ఏంట్రా కళ్ళు నెత్తిన పెట్టుకొని నడిపిస్తున్నావా, చూసుకొని నడిపియాలి కదా, మనుషులకి తగిలించుకుంటూ పోతావా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆనంద అంటుంది, యాక్సిడెంట్ చేసావు, కనీసం ఆపి సారీ కూడా చెప్పాలి అనిపించలేదా, మనిషి ఎలా ఉంది, ఏ కండిషన్లో ఉంది, దెబ్బలు తగిలాయా ఏంటి అని చూసుకోని అని అనిపించలేదా నీకు అని అనేసరికి, ఇలాంటి ఎదవలకి అలా ఎలా ఉంటుందమ్మా అని అంటూ ఆనంద వల్ల బావగారు అంటారు. అలా అనేసరికి వీణ్ణి వదిలిపెట్టకూడదు అని ఇలా కొడుతూ ఉంటాడు దర్శన్. ఆనంద అంటుంది, వదిలే దర్శన్ అని అంటే, అమ్మా వీణ్ణి ఎలా వదిలేయమంటావు అంటే, నువ్వు కొంచెం ఆగు అని అంటూ ఆనంద దర్శన్ని ఆపుతుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడు నీవు తెలిసి చేసావా తెలియకుండా చేసావా, కనీసం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా అంటే, మేడం నాకు తెలియదు మేడం అని అంటూ ఉంటే, నీకు తెలియదు అంటున్నావేంట్రా, నిన్న నువ్వే కదా బండి తీసుకే నీ బండితోనే కదా గుద్దింది అని అంటే, బండి అయితే అని అంటూ ఉంటే ఇంకా వీడు ఇలాగైతే చెప్పడు కానీ వీడికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అంటే ఇంకా వెంటనే ఆలోచించి భయపడుతూ మేడం బండి నాదే కానీ అప్పుడు డ్రైవ్ చేసింది మాత్రం నేను కాదు మేడం అంటే మరి ఇంకెవరు, నువ్వు కాకుండా ఇంకెవరు చేస్తారలా అని అంటే అయితే నా దగ్గర నుంచి బండి వేరే ఆవిడ తీసుకెళ్ళింది అని అంటే వేరే వాళ్ళు తీసుకెళ్లారా, ఎవరు ఎవరు తీసుకెళ్లారు అని అడిగితే అయితే వేరే వాళ్ళు ఒక లేడీ వచ్చి నాకు డబ్బులు ఇచ్చి బండి తీసుకెళ్ళింది అంటే అలా ఎలా ఇచ్చావు, అయితే తనది డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ అడిగే కదా ఇచ్చుంటావు అని అంటూ శరణ్య అంటుంది. అలా అంటే లేదు ఆవిడ డ్రైవింగ్ లైసెన్సు మర్చిపోయానని చెప్పింది అని అంటే అలా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఏమీ లేకుండా అలా ఎలా ఇస్తావు నువ్వు అని సీరియస్గా శరణ్య అంటుంది. ఇక అప్పుడే అతను డబ్బులు కొంచెం ఎక్కువ ఇచ్చాడు మేడం, ఎక్కువ ఇచ్చింది మేడం, అందుకనే నేను డబ్బులకు కక్కుర్తి పడి నేను ఆ కార్ని ఇచ్చేశాను, అంతే ఒక వన్ అవర్లో తెచ్చిస్తానని చెప్పి తీసుకెళ్ళింది అంతే మేడం, నేనైతే చేయలేదు మేడం అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటుంది ఆనంద. అయితే తను ఎవరు అని అడిగితే చెప్పరా ఎవరు చెప్పు అని అంటూ దర్శన్ అంటూ ఉంటే ఇక అప్పుడే సడన్గా అక్కడికి ప్రీతి వస్తుంది. జ్యూస్ గ్లాస్ పట్టుకొని అతన్ని చూస్తే ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ అతన్ని ప్రశ్నిస్తూ ఉంటారు కదా, అతన్ని చూడగానే జ్యూస్ గ్లాస్ కింద పడేస్తుంది. అందరూ అటువైపు చూస్తారు. చూసేసరికి ప్రీతి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అతని అతను ప్రీతిని చూడగానే షాక్ అయిపోతాడు. ఈవిడే కదా నా దగ్గర తీసుకెళ్ళింది అని గుర్తు తెచ్చుకుంటాడు. ఇక అప్పుడు ప్రీతి ఇలా సీరియస్గా చూస్తూ చెప్పొద్దు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పరా చెప్పు, ఎవరిని దగ్గర తీసుకెళ్ళింది చెప్తావా లేదా అంటే చెప్పొద్దు చెప్పొద్దు అని ప్రీతి అంటూ ఉంటుంది. అయినా సరే అతన్ని అతన్ని చూసి ఇలా అంటాడు దర్శన్, వీడు ఇలాగైతే చెప్పడమ్మా, వీడిని జైల్లో వేస్తే కానీ వీడు చెప్పడు అని అంటూ పోలీసులని పిలుద్దాం అని అంటూ పోలీసులకి ఫోన్ చేస్తాను అని అనేసరికి చెప్తాను అనేసి ఇంకా అప్పుడు తన వైపు ప్రీతి వైపు చూపిస్తూ ఉంటే ప్రీతి వద్దు వద్దు అంటుంది. అయినా సరే అలాగే చూపించేస్తాడు అతను. అప్పుడే ప్రీతిని చూసి ఆనంద దగ్గరికి వెళ్ళి ఏయ్ నువ్వా, నువ్వు యాక్సిడెంట్ చేయటం ఏంటే అని లాగి ఒకటి కొడుతుంది. కళ్ళకున్న అద్దాలు కింద పడిపోతాయి. కళ్ళజోడు కింద పడిపోవటంతో నువ్వు నువ్వు అని అంటూ గుర్తు తెచ్చుకొని ఇంకా మోడర్న్గా ఉంటుంది కదా తన డ్రెస్సు హెయిర్ స్టైల్ అంతా, అది అందులో గుర్తు తెచ్చుకొని నువ్వు ప్రీతి అంటుంది ఆనంద. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ప్రీతినా అని అంటూ వాళ్ళ అత్తయ్య అందరూ కూడా అలాగ చూస్తూ ఉంటారు. ఇక ప్రీతి నువ్వేంటి ఇలాంటి పని చేసావు, ఎందుకు చేసావు ఇలా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ప్రీతి సీరియస్గా చూస్తూ ఉంటుంది. నీకు ఇంకా ఏం కావాలి, అసలు నిన్ను ఏం చేశామని నువ్వు ఎందుకు ఇంతలా పగబట్టావు, ఇంత దారుణంగా యాక్సిడెంట్ చేస్తావా మీ అత్తయ్యకి అని అంటూ ఉంటే అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద అంటుంది, దర్శన్ ఇప్పుడు చేరా పోలీసులకి ఫోన్ అని అంటే దర్శన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు భయపడుతూ వణికిపోతూ ఉంటుంది ప్రీతి. ఇక అది ఊహించుకుంటుంది. ఇక ఉలిక్కిపడి మళ్ళీ ఇలా చూస్తుంది. జ్యూస్ గ్లాస్ కింద పడుతుంది. ఇంకా డ్రైవర్ని వాళ్ళు అడుగుతూ ఉంటారు. అప్పటిదాకా తనకి అంటే ఊహించుకుంటుంది ఇలా జరుగుతుందేమో అని భయపడి. ఇంకా అప్పుడు డ్రైవర్ ప్రీతి వైపే చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రీతి చెప్పొద్దు చెప్పొద్దు అని టెన్షన్గా కోపంగా చూసి అంటుంది. అప్పుడు సరే అని చెప్పి డ్రైవర్ తనెవరో నాకు గుర్తులేదు మేడం, ఈసారి చూస్తే మాత్రం గుర్తుపడతాను, జస్ట్ నేను అవన్నీ చూశాను కానీ ఇప్పుడు ఎవరో ఏంటో వివరాలు తెలియదు, అవన్నీ చూస్తే మాత్రం నేను గుర్తుపడతాను మేడం, నిజంగా తెలియదు మేడం, నా పిల్లల మీద ఒట్టు మేడం, నన్ను వదిలేసేయండి మేడం అంటే వీడిని వదిలిపెట్టకూడదు, జైల్లో కూర్చోపెడితే అప్పుడే చెప్తాడు అని దర్శన్ అంటే, నేను జైలుకి వెళ్తే నా పిల్లలు నా భార్య అందరూ చచ్చిపోతారు, అవమానం భరించలేక చచ్చిపోతారు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని అంటూ ఉంటే ఇక అప్పుడు దర్శన్ నేను వదిలిపెట్టను అంటే ఆనంద వదిలే దర్శన్ అని అంటుంది. ఇక అప్పుడు వదిలేస్తే చూడు నీకోసం నేను వదిలేయట్లేదు, నీ భార్య బిడ్డలు రోడ్డు మీద పడకూడదని వదిలేస్తున్నాను, ఇంకొకసారి చూసుకొని ఉండు, అంతేకాదు దర్శన్ వాడి నెంబర్ నువ్వు తీసుకో అంటే సరే నీ నెంబర్ చెప్పరా అంటే నెంబర్ చెప్తాడు, ఎప్పుడు తను కనిపించినా మాకు ఫోన్ చేసి చెప్పు అంటే సరే మేడం అని అంటే సరే వెళ్ళు అని అనగానే అతను వెళ్ళిపోతాడు. ఇక ప్రీతి ఆ తర్వాత ఇంకా అప్పుడే శరణ్య ఇలా అంటుంది, ఎవరో కార్ని రెంట్కి తీసుకొని మరి కావాలని యాక్సిడెంట్ చేశారు అంటే ఎవరో తెలిసిన వాళ్ళే, మీకు శత్రువులు ఎవరో చేసుంటారు అత్తయ్య అని అంటే ఇంకా అప్పుడు ఆనంద అంటుంది, శత్రువులు ఉంటే నాకే ఉంటారు కానీ మా అక్కకి ఎందుకు ఉంటారు, తనకి శత్రువులు ఎవరు ఉండరు అని ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అందరూ అలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అంతలో అక్కడ దర్శన్ని ఆనంద అంటుంది, సరే దర్శన్ నువ్వు వెళ్ళు అంటే సరే అని దర్శన్ బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవటానికి లోపలికి అంటే రెడీ అవ్వటానికి వెళ్తాడు. ఇక అప్పుడే సత్తిపండును కూడా దర్శన్ వెనకాల వెళ్ళమని చెప్తారు కదా. ఇక అప్పుడు ఆనంద అలా చూసి లోపలికి వెళ్ళటంతో ఇంకా పక్కకి వచ్చి ప్రీతి సమీరకి ఫోన్ చేస్తుంది. సమీర అప్పటికే ఆ ఇంటి దగ్గరికి బయట వచ్చి నించుంటుంది. సమీరకి ఫోన్ చేసి ఇలా అంటుంది, సమీర నువ్వు వచ్చావా అంటే వచ్చానక్క ఇక్కడే ఉన్నాను అంటే అయితే దర్శన్ బయట ఉన్న కారులో వెళ్తున్నాడు, ఆ కారులో నువ్వు ఎలాగైనా ఉండు, దర్శన్ని నీ వెంట వెళ్ళు దర్శన్ వెంట అంటే మరి ఇప్పుడు వెనకాల ఎవరు వస్తున్నారని చెప్పావు కదా అంటే వాడిని నేను కట్ చేస్తాను కదా అని ప్రీతి అంటుంది. సరే అని చెప్పి సమీర వెళ్ళి దర్శన్ వెళ్ళే కారులో వెనకాల డిక్కీలో పడుకుంటుంది. ఇక అప్పుడే దర్శన్ బయటికి వస్తాడు. ఇక సత్తిపండు కూడా బయటికి వస్తాడు. ఇంకా దర్శన్ వచ్చి కారు ఎక్కబోతూ ఉంటే సత్తిపండి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏంటి మావ ఏంటి మావయ్య ఎక్కువ కారులో అంటే ఎక్కాలంటే ఈ డోర్ తీయాలి, డోర్ తీయాలంటే హ్యాండిల్ ఉండాలి కదా అల్లుడు, ఇక్కడ ఏమీ లేదేంటి అని అనేసరికి ఓ అదా అని అంటూ లాక్ తీస్తే ఇంకా అప్పుడు హ్యాండిల్స్ బయటికి వస్తాయి. హ్యాండిల్ ఇలా ఓపెన్ చేయబోతూ ఉంటే తన కడుపులో గడగడ అవుతుంది. ఆ సౌండ్ వినేసి అల్లుడు ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా అని వాష్రూమ్కి పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. ఇంకా లోపలేమో శరణ్య ఆయుర్వేదం కేరళ నుంచి ఆయుర్వేదం ఆయిల్ తెప్పిస్తుంది కదా, అది తీసి అత్తయ్య మీరు ఇలా కూర్చోండి, మీకు మీకోసం కేరళ నుంచి ఆయిల్ తెప్పించాను అత్తయ్య అంటే నేనంటే ఎంత ప్రేమమ్మ నీకు అని అంటూ లీలావతి అంటుంది. శరణ్య లీలావతి కాళ్ళ దగ్గర కూర్చొని కాలుకున్న కట్టు విప్పేసి ఆయిల్ తీసుకొని మసాజ్ చేస్తూ మంచిగా రాస్తూ ఉంటుంది. అప్పుడు అలా చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది లీలావతి. శరణ్య అలా ఆయిల్ మసాజ్ చేస్తూ ఉంటుంది. సమీరా కార్ డిక్కీలో పడుకుంటుంది. మళ్ళీ సత్తిపండు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటే మళ్ళీ సౌండ్ రావడంతో మళ్ళీ వాష్రూమ్కి ఒక్క నిమిషం అల్లుడు అని మళ్ళీ వెళ్తాడు. అలా రెండు మూడు సార్లు పరిగెడుతూ ఉంటాడు. ఇక ఆ దర్శన్ నవ్వుకుంటూ నిలబడి ఉంటాడు. లోపల పడుకున్న సమీరా ఏదో చేసినట్టుంది అక్క, అందుకే వాడికి ఇలా జరుగుతుంది అని నవ్వుకుంటూ ఉంటుంది సమీరా. అంతలో ఆనంద బయటికి వస్తుంది. వచ్చి ఇలా అంటుంది, ఏంటి ఏమైంది దర్శన్, నువ్వు ఇంకా వెళ్ళలేదా అంటే, అమ్మా చూడు మావయ్య ఒక్క నిమిషం అంటాడు, లోపలికి పరిగెడతాడు. ఇలా ఎన్నిసార్లు అయిందో అని అంటే అప్పుడే సత్తిపండు వస్తాడు. ఇంకా అప్పుడు ఏమైంది అని అంటే, నేను వెళ్ళలేను, అంత దూరం వెళ్ళలేను అంటే, ఏ ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా అంటే, ఇప్పుడే గేట్లు ఓపెన్ అయ్యాయి అంటే, ఇంకా అప్పుడు ఆనంద్ సీరియస్గా చూస్తే అదే అది ఏంటంటే నాకు హెల్త్ బాగాలేదు, కడుపు అప్సెట్ అయిపోయింది అని అంటాడు. ఇక అప్పుడు ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు దర్శన్ నువ్వు వెళ్తావా అంటే, సరే అమ్మా నేను వెళ్తాను అని దర్శన్ కార్ డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటే అప్పుడు ఆనంద అంటుంది, ఒక్క నిమిషం దర్శన్, ఒక్కడివే ఎలా వెళ్తావు అంటే, మరి ఇంకెవరు వస్తారమ్మా నాతో పాటు అంటే, ఒక్క నిమిషం అని అంటూ శరణ్య అని పిలుస్తుంది. ఇక అప్పుడు శరణ్య శరణ్య బయటికి వచ్చి ఏంటత్తయ్య అని అనేసరికి దర్శన్ మేము సిద్దిపేటలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నామని చెప్పాం కదమ్మా అంటే, అవునత్తయ్య అయితే దాన్ని చూడటం కోసం దర్శన్ వెళ్తున్నాడు, దర్శన్ ఒంటరిగా వెళ్ళటం ఎందుకు, దర్శన్తో పాటు నువ్వు కూడా వెళ్తావా అని అడిగితే లోపల ఉన్న సమీర ఛా ఇప్పుడు ఇది వస్తుందా అని చిరాకు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే స దర్శన్ని అలా చూస్తూ శరణ్య అంటుంది, ఆయనతో పాటు సత్తిపండు అని వెళ్తున్నానని చెప్పారు కదా అత్తయ్య అంటే, అప్పుడు సత్తిపండు పక్కన అక్కడ లాన్లో పడుకొని ఇక్కడ ఇక్కడ అని చెప్పి ఇలా ఓపిక లేకుండా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్యను చూ శరణ్యకి దర్శన్ని శరణ్యకి ఆనంద చూపిస్తుంది. అదిగో అక్కడున్నాడు చూడు అంటే అప్పుడు శరణ్య ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక మరి శరణ్య దర్శన్తో పాటు వెళ్తుందా, డిక్కీలో ఉన్న సమీర ఏం చేయబోతుంది, రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.